నేను మిమ్మల్ని ప్రేమిస్తా, మీరు నన్ను ప్రేమించినా ప్రేమిస్తా, ప్రేమించకపోయినా ప్రేమిస్తా. ఎందుకంటే మీ అమ్మ నిన్ను కంటే ఆ అమ్మ కడుపులో నిన్నేసింది నేను. నేననేవాణ్ణి నువ్వు అనేదానివి ఉనికిలో ఉండాలని కోరుకున్నందుకు నీకు జన్మ వచ్చింది. లేకపోతే ఎంతోమంది ఆడోళ్ళు ఉన్నారు, ఆడోళ్ళు లేక పుట్టావు నువ్వు. ఎంతోమంది పురుషులు ఉన్నారు, పురుషులు లేక పుట్టావా నువ్వు? ఇంకొక పురుషుడు తక్కువ అయ్యాడని పుట్టావా? పురుషులు లేరు లోకంలో, ఇంత కోట్ల మంది ఉన్నారు, నువ్వెందుకే అంటే కోట్ల మంది ఉన్నా కూడా నువ్వు ఒకడివి కావాలని ఆయన అనుకున్నందుకు నీకు జీవితం వచ్చింది. కోట్ల మంది స్త్రీలున్నా నువ్వు ఒకదానివి కావాలని ఆయన అనుకున్నందున నీకు లైఫ్ వచ్చింది. ఇది తిరుగులేదు. కాబట్టి నీకు జన్మనిచ్చిన అమ్మ గొప్పదే, ఆ అమ్మ కడుపులో అసలు నిన్ను రూపించిందే నేను. నీకు జన్మనిచ్చిన అమ్మన్నా కొన్ని గంటలు, రోజులో కొన్ని గంటలు నిన్ను వదిలేసి ఉంది, కానీ నేను ఒక్క క్షణము కూడా నిన్ను వదలలేదంటాడు. ఎంతమంది ఒప్పుకుంటారండి యేసయ్య ఒక్క క్షణం కూడా ఎడబాయకుండా నిరంతరం మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. నిజమేనా? నమ్ముతున్నారా? రైట్, కరెక్టే, బాగానే గుర్తించారు. ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా స్థితి ఏమౌనో మెస్సయ్యా. ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా గతి ఏమౌనో మెస్సయ్యా. ఆయనే చెప్పాడు, స్త్రీ తన గర్భమున పుట్టిన చంటి పిల్లను మరచునా వారైనా మరచుదురు, కానీ నేను నిన్ను. ఎనీ టైం మనల్ని గుర్తుపెట్టుకుంటాడు, ఫాలో చేస్తూ ఉంటాడు. అమ్మన్నా కొన్ని గంటలు మర్చిపోయింది, కానీ యేసయ్య మనల్ని. అంత ప్రేమ మనమంటే బాగుంది. ఎందుకు అంత ప్రేమ అంటే కన్నాడు కాబట్టి, నిర్మించాడు కాబట్టి, సృష్టికర్త కాబట్టి అంత మమత. సరే, అది ఓకే. మన నుంచి ఎందుకు ప్రేమ నాశిస్తున్నాడు అనే దానికి ఆన్సర్ ఏంటంటే, నేను ప్రేమిస్తున్నాను కనుక మీరు కూడా నన్ను ప్రేమించటం న్యాయం అని అడగట్లా ఆయన. ఆయన చెప్పే సలహా ఏంటంటే, నా ప్రేమ నీకు అవసరం కానీ నీ ప్రేమ నాకు అవసరం లేదురా అబ్బాయి అమ్మాయి అని చెబుతున్నాడు. ఫస్ట్ నీ ప్రేమ ఎవడికి కావాలి? యేసయ్య అడుగుతున్నాడు స్ట్రైట్గా నిన్ను, నాకు కావాలా నీ ప్రేమ? బోడి ప్రేమ ఎందుకు నాకెందుకు నీ ప్రేమ? నువ్వేమన్నా నాకేమన్నా గుడ్డలు ఇవ్వాలా నాకు నీ ప్రేమతో? నాకు బట్టలు లేకపోతే, గతి లేకపోతే నువ్వేం బట్టలు తెచ్చిస్తావా? అందుకు కావాలా నీ ప్రేమ? రే నన్ను కూడా కాస్త ప్రేమించురా, బట్టలు లేవురా కాస్త బట్టలు లేరా, నన్ను కూడా కాస్త ప్రేమించురా, కాస్త ఆహారం లేదురా, కాస్త ఆహారం తెచ్చిపెట్టరా అంటానికి నాకేమన్నా వస్త్రాలు తరుగా, ధాన్యం తరుగా, ధనం తరుగా, ఆహారం తరుగా? అసలు నీది నువ్వేం తీసుకొచ్చి నాకు ఇస్తా చెప్పవా? ఎవడికి కావాలి అసలు నీ ప్రేమ? అరచు పిల్ల కాకులకు కూడా ఆహారం పెడుతుంది నేను, నువ్వు తినే తిండి కూడా నేను ఇచ్చింది, నువ్వు కట్టే బట్ట నేను ఇచ్చింది, నువ్వు ఉన్న భూమి నేను స్థాపించింది, నీ పైన ఆకాశం నేను స్థాపించింది. ఏ సీజన్కి ఆ సీజను ఋతువులు మార్చి వర్షాలు పడేటట్టు చేసి, ఎండలు కాసేటట్టు చేసి, చలి వచ్చేటట్టు చేసి, రకరకాల ఋతువుల్ని మార్చి నీకు అన్ని విధాల క్షేమాన్ని కలిగిస్తుంది నేను. నువ్వేమి ఇస్తావు నాకు చెప్పు? ఏం చేస్తావు నువ్వు నాకు? నాకు చొక్కా లేదు, ఒక అంగి కుట్టుకురా. ప్రభా సైజులు చెప్పు ప్రభా, రాసుకో. ఆకాశ మహాకాశాలు పట్టజాలంత బాడీ నాది, కుట్టుకురా. ఏంది? ఆకాశ మహాకాశాలు పట్టజాలంత బాడీ నాది, కుట్టుకురా ఒక అంగి, కుట్టుకురా ఒక అంగి.
బాడీ నాది.
అయ్యా ప్రపంచంలో ఉన్న వాళ్ళందరూ కలిసి కుట్టినాక సరిపోదు ప్రభా. సముద్రాలు ఉన్నాయి కదా, సప్త సముద్రాలు, వాటన్నిటిని ఇదిగో నా పుడిసిలిలో, దోసిలి కూడా కాదు పుడిసిల్లో కొల్చా, ఇది నా హ్యాండ్ కొలత, ఎయ్ కుట్టు. ఏది నాయన సముద్రాలంతా నీ పుడిసిల్లో పట్టినాయా? అప్పుడు ఆ చెయ్యి ఎంత ఉంటుంది ఆ చేతికి? అసలు మేము కుట్టుకు రావటం అంగి కుదరదు ప్రభా, కుదరదు కదా. మరి ఏం చేస్తావు నువ్వు నాకు? ఎవడికి కావాలి నీ ప్రేమ? కరెక్టే ప్రభా, అవసరమైతే అన్నీ మాకు అవసరమైన నీ దగ్గర ఉన్నాయి కనుక నీ ప్రేమ మాకు అవసరం, కానీ మా బోడి ప్రేమతో నీకేం నిమిత్తం లేదయ్యా, అవసరం లేదయ్యా అనేది నీకు అర్థమైందా? మీకు అర్థమైందా? మన ప్రేమతో ఆయనకి ఏమైనా అవసరం ఉందా? మీకు దండం పెడితే పెద్దగా చెప్పండి, అవసరం లేదు. అరే మన పిల్లలే ఒప్పుకోరు. అరే ప్రేమరా, ప్రేమ చూపిస్తున్నా, ఎవడికి కావాలి డాడీ నీ ప్రేమ, నీ బోడి ప్రేమ? నేను బతకగలను డాడీ, డాడీ నేను బతకగలను, డాడీ నేను బతకగలను, మమ్మీ నేను బతకగలను, మమ్మీ ఎవడికి కావాలి మమ్మీ నీ బోడి ప్రేమ అని తమ కాళ్ళ మీద తాము నిలబడ్డ మనుషులే ఆ మాట అన్నప్పుడు ఇంతమందిని నిలబెట్టిన ఆయన నీ ప్రేమను కోరతాడా?
మమ్మీ నేను బతకగలను మమ్మీ, ఎవడికి కావాలి మమ్మీ నీ బోడి ప్రేమ?
లెక్క చేస్తాడా? మరి అసలు అవసరం లేనప్పుడు ఆ కాంక్షే దేవునికి లేనప్పుడు బాయ్ మీరు నన్ను ప్రేమించకపోతే బాగుండదని వార్నింగ్ ఎందుకు ఇచ్చాడు? ఎందుకంటే మనము ఆయనను ప్రేమించుట ఆయన అవసరం కాదు, అది మనకే అవసరం కాబట్టి. ఆయన్ని ప్రేమించటం ఎవరు అవసరత? అది ఆయన అవసరత కాదు, మన అవసరత. మన అవసరత, మన అవసరత. ఆయన మనల్ని ప్రేమించటం మన అవసరతే. ఏంది మీరు చెప్పండి? ఆయన మనల్ని ప్రేమించటం మన అవసరతే, మనం ఆయన్ని ప్రేమించటం కూడా మన అవసరతే. ఆయనకేం అవసరం లేదు, మరి మనకు అవసరం. ఎందుకు అవసరం అంటే, మీరు నన్ను ప్రేమించటం వలన మీరు భద్రంగా ఉంటారు. మీరు నన్ను ప్రేమించటం వలన పవిత్రంగా ఉంటారు. మీరు నన్ను ప్రేమించినట్లయితే ఇంద్రియ నిగ్రహాన్ని పొందడానికి కావలసిన శక్తి నా నుండి మీకు వచ్చింది. మీరు నన్ను ప్రేమించి నాకు అందుబాటులో ఉంటే నా నుండి సరఫరా అయ్యేవన్నీ మీరు స్వతంత్రించుకుంటారు. కాబట్టి ఎందుకు నన్ను ప్రేమించమన్నానంటే, నన్ను ఎవరో ప్రేమించే వాళ్ళు లేక కాదు, నన్ను ప్రేమించుట మీకే మేలు గనుక, మీకే క్షేమం గనుక, అది మీకే ప్రయోజనం గనుక, ప్రయోజనం గనుక, ప్రయోజనం గనుక.
మీకే మేలు గనుక, మీకే క్షేమం, మీకే.
అర్థమైందా? దేవుని మనం ప్రేమించటం అనేది మన అవసరత, దేవుని అవసరత? రైట్. కాబట్టి దేవుణ్ణి మనం ప్రేమించటం వలన మనకు మనమే మేలు చేసుకుంటున్నాం. ఒకవేళ దేవుని మనం ప్రేమించకపోతే మనకు మనమే శాపాన్ని తెచ్చుకుంటున్నాం. ఆ మాట కూడా బైబిల్లో ఉంది. ఎవడైనాను ప్రభువుని ప్రేమింపకుంటే వాడు శాపగ్రస్తుడగునుగాక అన్నాడు చూడు, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 16వ అధ్యాయము.
22వ వచనం.
అది
ఎవడైనను ప్రభువును ప్రేమింపకుంటే వాడు శపింపబడును గాక.
అద్దుగో. ప్రభువుని ప్రేమించిన వాడు, ఇప్పుడు ప్రేమించనోడు శాపగ్రస్తుడు అంటే ప్రేమించినోడు ఆశీర్వదించబడిన వాడు. అంటే ప్రభువుని ప్రేమిస్తే, నువ్వు ప్రేమిస్తే ప్రభువుకి వచ్చే లాభమేం లేదు, కానీ నీ మీదికి ఆశీర్వాదం వచ్చింది. ప్రభువును నువ్వు ప్రేమిస్తే ప్రభువుకి వచ్చే లాభమేం లేదు, కానీ నీవు ఆస్తికర్తవవుతావు. ఎందుకంటే సామెతల్లో ఉంది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతునని. ప్రభువుని నువ్వు ప్రేమిస్తే ఆయనకేం లాభం లేదు, కానీ నీకు లాభం ఉంది. ఏంటో తెలుసా? సమస్తము నీ మేలుగే మారిపోతాయి.
ప్రభువుని ప్రేమిస్తే నువ్వు ఆయనకు వచ్చే లాభం ఏం లేదు, కానీ నీకే జీవ కిరీటం వచ్చింది. యాకోబు రాసిన పత్రిక 1:12, ప్రభు తన్ను ప్రేమించి వారికి వాగ్దానం చేసిన జీవ కిరీటం పొందును. ప్రేమించినోళ్ళు ప్రభువుని ప్రేమిస్తే ఏమంటే మీకేమన్నా విసుగ్గా ఉందా లేకపోతే ఇంట్రెస్ట్గా ఉందా? ఏమన్నా ఇబ్బందిగా ఉందా? ప్రార్థన చేసేస్తా. లేదు ఇంట్రెస్ట్గా ఉంటే చెబుతా, ఇబ్బంది ఏం లేదు. నేను అసలు లెక్క చేయను. వెళ్ళిపోదామా? వెళ్ళిపోదామంటే లేచి నిలబడి ప్రార్థన చేస్తే వెళ్దాం. కానీ నేను చెప్పేది తీవ్రంగా తీసుకోవాలి. తీసుకోకపోతే చాలా నష్టపోతారు మీరు. ఆదివారం ఏదో కూటానికి వచ్చాను, ప్రసంగం వింటున్నానని దరిద్రపు ఆలోచన రానియొద్దు. దేవుడు నాకు ఒక విషయాన్ని నేర్పుతున్నాడని తెలుసుకో. దేవుడు నాకు తెలియని ఒక సంగతిని ఈరోజు నా గ్రహింపులోకి తెస్తున్నాడని మైండ్ దగ్గర పెట్టుకొని విను. టేక్ it ఈజీగా తీసుకోవద్దు, జాగ్రత్త. దేవుని నువ్వు ప్రేమించటం ద్వారా దేవుడికి ఒరిగేదేం లేదు, కానీ నీకే చాలా ఒరుగుతాయి. ఏం ఒరుగుతాయి తెలుసా? ఆయన ప్రేమించే వాళ్ళకందరికీ ఏమేమి వాగ్దానాలు ఇచ్చాడు అవన్నీ పొందుతావు నువ్వు. ఏమున్నాయి? మచ్చు తునకలా కొన్ని చెబుదామా? ఇప్పుడు నేను రెండు చెప్పా, ఇంట్రెస్ట్ ఉంటే పెన్నుతో రాసుకో. యాకోబు రాసిన పత్రిక 1:12, ప్రేమించిన వాడికి జీవ కిరీటం. యోహాను సువార్త 14:15, 14 అధ్యాయం 15 వచనం, ప్రేమించిన వాడికి ఆజ్ఞలు గైకొనే శక్తి వచ్చింది. 2. మూడవది రోమాపత్రిక 8:28, దేవుణ్ణి ప్రేమించే వాడికి ఏది జరిగినా సరే సమస్తము వచ్చి మేలుకే మారిపోతాయి. కీడులాగున్నాయి కూడా మేలుకే మారిపోతాయి. అదంతే. ఎన్నైనా ఇప్పుడు నాలుగవది, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేతునని సామెతల్లో అన్నాడు. అంటే దేవుని ప్రేమించేవాడు ఆస్తికర్త అవుతాడు. చేతులు చాపటం కాదు, అనేక మందికి ఇచ్చే పొజిషన్లోకి వెళ్ళిపోతాడు. ఆ విధమైన ఆశీర్వాదం ఆత్మీయంగాను భౌతికంగాను కూడా యేసయ్య ఇస్తాడు. 4. ఐదవది, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను అన్నాడు. సాతాను కల్పించేటువంటి ఊరులు ఉచ్చులలో నుంచి దేవుణ్ణి ప్రేమించేవాడిని దేవుడు తప్పిస్తాడట. దేవుణ్ణి ప్రేమించేవాడిని గొప్ప చేస్తాను అన్నాడు, కనపరుస్తాను అన్నాడు. చూడు ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో చూడు. ఇవన్నీ ఎవరికి? దేవుణ్ణి ప్రేమించిన వాళ్ళకి. దేవుణ్ణి మనం ప్రేమిస్తే దేవునికి ఏమన్నా ఉపయోగాలు ఉన్నాయా? కానీ ఆయన్ని ప్రేమించడం ద్వారా ఎన్ని ప్రయోజనాలు మనకున్నాయో చూడు. ఇంకా చెప్పాలంటే దేవుణ్ణి ప్రేమించే వాళ్ళకంట దాచిపెట్టే పని భక్తిహీనులకు అప్పచెబుతాడంట. నువ్వు శ్రమపడే పని లేదు. నేను అదే చెబుతాను చాలాసార్లు.
నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు దేవుణ్ణి ప్రేమించు, నువ్వు కట్టని ఇంట్లో నువ్వు నివసిస్తావు. అంటే నువ్వు నివాసం ఉండటానికి ఇంకొకటి కడతాడు అంతే, ఇంకొకటి చేత కట్టిస్తాడు దేవుడు. నీకే మైండ్ పోయింది, ఆ ఇల్లు నీకు వచ్చింది. ఇదేం చేసాయా అని చెప్పాను కదా. నువ్వు నాటని తోటను అనుభవిస్తావు, నువ్వు కట్టని ఇంట నువ్వు నివసిస్తావు, నీది కాని దాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు అని చెప్తున్నాడు కదా. ఇదంతా తనను ప్రేమించే వాళ్ళకి దేవుడు అనుగ్రహించే కృప. ఇలా కొన్ని నేను ఒక 5-6 చెప్పానో లేదా ఒక 7 చెప్పానో, ఈ కొన్ని ఇంకా ఇన్నున్నాయి మీరు బైబిల్ చదివితే. మరి ఇన్ని మనకు ప్రయోజనమా, ఆయనకి ప్రయోజనమా? ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మరి ఇప్పుడు మనం ఆయన ప్రేమించాలా వద్దా? ప్రేమించాలా వద్దా? ఎవరి కోసం ప్రేమించాలి? పెద్ద నువ్వేదో ఆయన్ని ప్రేమించి వరగబెడుతున్నట్టు ఎప్పుడూ ఫీల్ అవ్వద్దు. నువ్వు ఆయన్ని ప్రేమించి నీకే మేలు చేసుకుంటున్నావు. Praise the Lord. ఇప్పుడు ఇక ఆఖరి మాట, అసలు ఇంతకు ప్రేమించడం అంటే ఏంటి? పొద్దున ఒక మాట చెప్పా, దేవుణ్ణి ప్రేమించటం, దేవుని సన్నిధిలో గడపటం, దేవునితో ఏకాంతంగా గడపటం, రోజు కొంత సమయం దేవునికి కేటాయించటం, దేవుణ్ణి స్తుతించటం, ఆరాధించటం, కీర్తించటం, మహిమపరచటం, ఇదంతా దేవుణ్ణి ప్రేమించే చేస్తాం. ప్రేమించేదన్ అధిక అధిక. ఓకే ఓకే, మీరు పాడతారు తెలుసు నాకు, చిన్న ఇదంతా దేవునికి టైం కేటాయించిన, ఏకాంతంగా గడిపిన, మందిరంలో గడిపిన, ఇదంతా ప్రేమలో భాగమే, ప్రేమించే చేస్తారు. అయితే వినండి, ఇప్పుడు అన్నీ వదిలిపెట్టి దేవునికి అందుబాటులో ఉండటమే ప్రేమించటమా, లేకపోతే దేవుని ప్రేమించటంలో ఇంకా ఏమైనా సంగతి ఉందా? ఇవి ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా మీరు మైండ్లో పెట్టుకోండి. నీ కుటుంబ బాధ్యతను నీవు సరిగా నెరవేర్చుట దేవుని ప్రేమించుటలో భాగమే.